అందరికీ నమస్కారం. Myself Pavan Kumar Yadav, founder director, Navachetan Model School. My wife, my daughter, my student, my friend Joseph, my friend Bhaskar. He is one of my new friends, Ravi Kumar, managing director Lakshmi గారు. నేను వచ్చి కలవడం జరిగింది. క్యాలెండర్ విషయంలో నేను చాలా ఇన్స్పైర్ అయినా. I'm very interested. నాకు ఎన్విరాన్మెంటల్ యాక్టివిటీస్ అంటే చాలా చాలా ఇష్టం. సో ఇలా ఉంది సార్ అని చెప్పాడు, వాళ్ళ యాక్టివిటీస్ అని చెప్పిండు. నేను 25th year సందర్భంలో వాళ్ళ కాంప్లిమెంట్ చేయడం కూడా జరిగింది. So we are very happy. So ఇది చేస్తుంది దానమని నేను అనుకోవట్లేదు. మన మిత్రులకు, మన కుటుంబాలకు మేము చేస్తున్నాము. మేము సర్వీస్ చేయడం లేట్ అయిపోయినందుకు నేను చాలా బాధపడుతున్నాను. So every year, every month ఎంత వీలైతే అంత, మళ్ళీ చెప్తున్నాను, శివేచ్ఛ, దైవాధీనం, అమ్మవారి అనుగ్రహం, సాయిబాబా అనుగ్రహం, ఎంత వీలుంటే అంత నేనే ఫోన్ చేసి నాతో అయినంత నేను చేస్తాను. Once again, all the best sir, all the best madam.
Thanks.